హాయ్ అండి అందరికీ. నేనైతే ఇక్కడ ప్లేట్ పట్టుకొని మంచిగా వీడియో తీసుకుంటూ పెరట్లోకి వెళ్ళిన. వెనక పెరడు ఉంది. అంటే ఆంటీ వాళ్ళు అన్ని కూరగాయ చెట్లు అక్కడనే పెడతారన్నమాట. ఈసారి అయితే నేను ప్రతిసారి వెనక పె పెరట్లకెళ్ళి పువ్వులు తెచ్చి దేవునికి పెడతా, కానీ ఎప్పుడు వీడియో తీయలేదు. ఈరోజు అయితే తీసిన అన్నట్టు. నాకెందుకు ఈరోజు పెరట్లో వీడియో తీయాలని చెప్పేసి కొన్ని పువ్వులు అయితే తెంపుకొచ్చిన. బంతి పువ్వులు చాలా వరకు ఉండే బంతి పువ్వులు అయితే కొన్ని ఎండిపోయినాయి అని చెప్పేసి పీకేసింది. కొన్ని అక్కడిక్కడ ఉంటే మాత్రము తెచ్చుకున్నా. కింద పడ్డ పువ్వులు ఎందుకులే అని చెప్పేసి నేను మళ్ళీ ప్లేట్లో వేసుకోలేదు. నేను అవైతే దేవుని కోసం అని చెప్పి తీసుకొస్తున్నా పూజ కోసము పువ్వులు. అటు లోపలికి కొన్ని ఉన్నాయి, అవి కూడా తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళిన. ఇక్కడ సిద్ధు అయితే వీడియోని కొద్దిసేపు బర్రీ వేసేసిండు. ఈ వీడియోని అయితే సిద్ధు తీసిండు అన్నట్టు. కొంచెం జూమ్ చేసుడు, కొంచెం వాని ఇష్టం వచ్చినట్టు వాడిండు. కొంచెం వీడియో తీయరంటే ఇష్టం వచ్చినట్టు వాడేస్తాడు. అందులో అంటే అన్ని రకాల చెట్లు ఉన్నాయి. బంతి పూలు కొన్ని ఎల్లో ఉన్నాయి, కొన్ని ఆరెంజ్ ఉన్నాయి. నేనైతే కొన్ని ఎల్లో కొన్ని ఆరెంజ్ తెచ్చిన. ఇటు సైడ్ ఏమో జామ చెట్టు, ఉసిరి చెట్టు, ఆపిల్ చెట్టు, సింతోలకాయ, నిమ్మకాయ ఇటు సైడ్ ఉన్నాయి అవి పెద్ద చెట్లు. ఇటేమో టమాటాలు, వంకాయలు, అదొకటి ఇదొకటి ఏవేవో కూరగాయలు అయితే పెట్టేసింది ఆంటీ. నేను అందులోకి అయితే పువ్వులు అయితే తెంపుకొచ్చిన. మన మనం పూజ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఫ్రెష్గా పువ్వులు ఉండాలని చెప్పేసి అయితే తెంపుకొచ్చుకున్నా. తెంపుకొచ్చుకున్న తర్వాత ఫస్ట్ అక్కడ ఎందుకు తెంపుకొచ్చుకున్నానంటే ప్రొద్దున్న ఫస్ట్ అంటే సిద్ధు కొంచెం వీడియో తీయడానికి ఉంటాడు అని చెప్పేసి అది మాత్రం తీసుకొచ్చుకున్నా. ఇక్కడనైతే వీడియో నేనే తీసుకున్నా. ఇక్కడనైతే కడపకు ముగ్గేసుకుంటున్నా. పొద్దు ఈరోజు శుక్రవారం కదా, గచ్చైతే కడిగేసుకున్నా. ఎండ కొడుతుంది, తొందరగా ఆరిపోయింది అన్నట్టు. ఇక్కడనైతే తొందర తొందరనైతే బొట్టు పెట్టేసుకుంటున్నా, లేట్ అవుతుంది. పని ఉందని చెప్ అంటే పని ఉందని నేను కొంచెం తొందర తొందరగా పని చేసుకుంటా. పని లేని రోజు కొంచెం స్లోగా చేసుకుంటా అంతే. ఇక్కడ తొందర తొందరగా కడప ముగ్గులు అయితే పెట్టేసుకొని పూజనైతే వేసేసుకున్నా ఫస్ట్. నేను పువ్వులు తెంపుకొచ్చినాక ఏంటంటే అయ్యో నేను కడప ముగ్గు వేయడం మర్చిపోయినా ఈరోజు అని చెప్పేసి తీసిన. ఎందుకంటే ఫస్ట్ ఇల్లు కడగంగానే ఫస్ట్ కడప ముగ్గు అయితే పెట్టేసుకుంటా, మర్చిపోతా అని చెప్పి. అంటే తొందర తొందర పనులు చేసుకుంటాం కాబట్టి ఏదైనా ఒకటి ఖచ్చితంగా మర్చిపోతాం కదా. ఇక్కడనైతే నేను దేవునికి పువ్వులు పెట్టుకుంటున్నా. నా పూజ విధానం అయితే ఇది. నేను చాలా సింపుల్గా చేసుకుంటా, మరీ అంత ఓవర్గానైతే ఏం చేయను. దేవునికి ఇన్ని పువ్వులు పెట్టేసి మనసు పూర్తిగా దీపం ముట్టించుకొని అంతే ఇక నా పూజనైతే అది. చాలా సింపుల్ నా పూజ.
ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు పూజ. నేనైతే ఈ రకంగా చేసుకుంటా. నేను చేసిన రోజు పూజనైతే ఇలా ఉంటుంది. ఈ రోజున్న మంగళవారం ఖచ్చితంగా, సోమవారం ఏమో మా వారు చేస్తారు, మంగళవారం శుక్రవారం ఏమో నేను చేసుకుంటున్నా. ఇక్కడనైతే పూజ చేసిన తర్వాత అన్నం అయితే వండుతు వండుతున్నా. నేను అక్కడ పూజ చేసుకుంటూనే ఇక్కడ బియ్యం పెట్టేసిన ఫస్ట్, ఎందుకంటే పనికి వెళ్ళాలి కదా. నేను అక్కడ పూజ చేసేసరికి ఇక్కడ అన్నం అవుతుంది అని చెప్పేసి పెట్టేసిన. ఇక్కడనైతే అన్నం అయితే రెడీ అయిపోతుంది. ఎంత తొందరగా లేద్దామని అనుకున్న ఈ రెండు మూడు రోజుల కాడ అయితే చలి ఎక్కువ పెట్టేసి లేటుగానే లేస్తున్నా. తొందరగా లేద్దాం అనుకుంటున్నా కానీ లేటుగానే అవుతుంది, ఆరు అవుతుంది. ఎప్పుడు నేను ఐదు ఐదున్నర కన్ఫామ్గా లేస్తా. ఆరైనా కూడా లేవ్వాలనిపిస్తలేదు, ఎందుకంటే చలి ఆరి ఆ విపరీతంగా పెడుతుంది. సిటీలో చలి తక్కువ, పల్లెటూరులో చలి ఎక్కువ, అందుకనే చెప్తున్నా. చలి విపరీతమైన చలి పెడుతుంది. లేచి మళ్ళీ అదో పని ఇదో పని చేసుకునేసరికి టైం గడిచిపోతుంది. ఎందుకంటే మాయి పొద్దు మరవకుండా కూలి చేయాలి అని అంటారు కదా పెద్దలు. మనం అంటే పొద్దున్న దాకా పొద్దు ఎక్కువ ఉండదు, నైట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అంటే తొందరగా చీకటి పడి మళ్ళీ పొద్దున్న ఆరున్నరకు ఏడింటికి తెల్లారుతుంది కదా, అట్లా టైం ఎక్కువ సేవ్ అవుతుంది. పొద్దున్నాక పొద్దున్నేమో తొందరగా గడిచిపోతుంది అన్నట్టు. ఇలా నేను ఈ ఈ చిక్కుడుకాయ దించేటప్పుడు అయితే టైము ఎనిమిది అయ్యింది. నేనే షాకు, నేను లేచి ఏం పని చేసినా అని ఆలోచిస్తే ఏం లేదు, రోజు చేసే పనే చేసిన. కాకపోతే ఈరోజు మళ్ళీ ఇల్లు ఒకటి కడిగేసిన. ఎలాగో వారానికి రెండు మూడు సార్లు కడుక్కుంటాం కాబట్టి అంతగానం పని ఏమి అనిపించదు. కానీ ఏం చేసినంటే మళ్ళీ అదే పని చేసిన గంతే. ఒక్కొక్కసారి నాకు నాకే అనిపిస్తుంది అన్నట్టు, నేను ఏం పని చేసిన ఇంత టైం దాకా, పిల్లలు కూడా ఎవరు లేరు కదా, ఉన్నదే సిద్ధొక్కడు, పని ఎందుకు తీరదంటే అది అంతే, పని తీరదంటే అది అంతే. మనం ఎంతమంది ఉన్నారు ఏం కథ అన్నది కదా, మనకి ఇంట్లో పని తీరిందా లేదా అన్నది ముఖ్యం ఫస్ట్. ఇక్కడనైతే తొందర తొందరనైతే చిక్కుడుకాయ అయితే దించేస్తున్నా. ఇది మా వారైతే తెచ్చిర్రు. ఇది మన చిక్కుడుకాయ, కానీ మన చిక్కుడుకాయ కాదు ఇది, హైబ్రిడ్ చిక్కుడుకాయనే, లోకల్ చిక్కుడుకాయ కాదు ఇది. ఇక్కడ నేను లోపల కూర పొయ్యి మీద ఫస్ట్ అయితే చిక్కుడుకాయ ఉడకబెట్టుకున్నా. ఉడకబెట్టుకున్న తర్వాత ఇక్కడ కూర పొయ్యి మీద వేస్తున్నా. కూర పొయ్యి మీద వేసుకుంటే నేను సిద్ధుతోని మాట్లాడుతున్నా, ఎందుకంటే సిద్ధు స్నానం చేస్తలేడు, అసలు చలి పెడుతుందని చెప్పేసి స్నానం చేస్తలేడు. వేడి నీళ్ళు పెట్టినా సరే స్నానం అయితే అస్సలు చేస్తలేడు. నేను వేడి నీళ్ళే కదా చెయ్యు అంటే చలి పెడుతుంది ఇంకో కొంచెం అయినాక చేస్తా అంటుండు. అప్పటికే టైము ఎనిమిది ముప్పై అట్లా అవుతుంది. నాకు ఇంట్లో ఎవరున్నా లేకపోయినా సిద్ధు ఒక్కడు ఉంటే పెద్ద ఒక పది మంది ఉన్నంత టైం పాస్ అయిపోతుంది నాకు సిద్ధుతోని, అంతగానో మొర్రిస్తాడు.
ఎంత ఒర్రిస్తాడంటే ఇక వానికి వాని ఊహకే వదిలేయాలి నా ఒర్రుడుకు వానికి. వాడు చేయడానికి సరే, నేను ఒర్రడానికి రెడీగా ఉంటా, ఇద్దరం ఇద్దరమే. పోన్లే వాడు చేస్తాడు కదా నేను ఊకోను, మా అమ్మ తిడుతుంది కదా నేను చెయ్యను అంటే మా అమ్మ ఒరుతుంది కదా నేను చెయ్యను వాడు అనుకో. వాడు ఏం కొంచెం పని చేస్తున్నా కానీ నేను రెండు ఒక పది నిమిషాలు ఒరుతా వాడు చేసిన పనికి, వాడు ఇంకోసారి చేయడానికి టైం లేకుండా చేస్తా. నాకు వాయిస్ రికార్డింగ్ ఇస్తుంటే దగ్గరనే అస్సలు అవుతలేదు. ఈ మధ్యలో ఎందుకో మళ్ళీ దగ్గు అయితే ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా టానిక్ తెచ్చుకున్నా కూడా అస్సలు తక్కువ అవుతలేదు, ఈ దగ్గు అయితే అస్సలు పోవట్లేదు. నాకు వాయిస్ రికార్డింగ్ ఇస్తుంటే కూడా అస్సలు ఆగట్లేదు. ఇక్కడనైతే నేను చిక్కుడుకాయ ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకున్నాను కదా, కొంచెం కొన్ని పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా అంతే. అలా కారం అన్నది వెయ్యను, ఓన్లీ మిర్చే. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. అవి కొంచెం మగ్గిన తర్వాత చిక్కుడుకాయనైతే వేసుకున్నా. ఆల్మోస్ట్ చిక్కుడుకాయ బాగా ఉడికిపోయింది. నేను అసలు పెట్టి పక్క రూములో వేరే పని చేసుకుంటున్నా, అది బాగా మెత్తగా ఉడికిపోయింది చిక్కుడుకాయ, అందుకని చెప్పేసి ఫస్ట్ టైం వేయలేదు. అవి పూర్తిగా ఉడికిన తర్వాత చిక్కుడుకాయనైతే వేసుకున్నా. కొద్దిసేపు అట్లా పెట్టేసి మగ్గనిచ్చిన. అవి ఉడికిన తర్వాత టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఈరోజు చిక్కుడుకాయ కూర చాలా బాగా నచ్చేసింది నాకు, మా వారికి అయితే, మా వారికి కూడా నచ్చేసింది. అదైతే పావు కిలో చిక్కుడుకాయనే, మాకు సరిపోదా పావు కిలో చిక్కుడుకాయ అని చెప్పేసి తెచ్చిండు. సో మా కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసుకొని అయితే దింపేసుకున్నా. రెడీ అయిపోయిన తర్వాత నేనైతే పనికి వెళ్ళడానికి రెడీ అయిపోయినా. మా వారి కోసం అయితే వెయిట్ చేస్తుంటే ఫోన్ చేసి చెప్పిండు, నువ్వు తిని రెడీగా ఉండు వచ్చి తీసుకెళ్తా అని చెప్పేసి అన్నాడు. ఇక్కడనైతే నేను అన్నం పెట్టుకొని ఒక్కదాన్నే తింటున్నా. చిక్కుడే చిక్కుడే ఎలాగో ఉడకబెట్టినా కదా, అందులోనే కోడిగుడ్డు కూడా వేసి ఉడకబెట్టిన. నేనొక్కటి, సిద్ధొక్కటి, మా వారు ఒకటి, ముగ్గురు మూడు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టుకొని అయితే తింటున్నాం. మా వారికి టిఫిన్ పెట్టకపోయినా సిద్ధు తిని వెళ్ళి వెళ్ళిండు, నేనేమో తింటున్నా అంతే. ఇదిగోండి ఈరోజు మా పని వచ్చేసి ఇది ప్రొద్దున వచ్చేసినాం, తీసినాము అక్కడికి ఇక్కడికి. ఇక్కడనైతే పైపులు జాయింట్ చేస్తున్నాము. నేను ఇక్కడ పట్టుకున్న పైపులు కదలకుండా, అక్కడనేమో గడపలతోని టైట్ చేస్తుండే పైపుల్ని. ఇక్కడ నేను స్టార్టింగ్లో పట్టుకున్నట్టు, అంటే ఒకదానికొకటి ఉండే కదా చిన్న చిన్న పైపులు తెస్తే దానికి జాయింట్ చేసి లోపలేసి గూడిపినాము.
ఇవన్నీ మోరి నీళ్ళు ఒకే రూమ్ ఇంట్లోకి వెళ్ళి రూములో అంటే ఇంట్లోకి వెళ్ళి మోరి మోరి నీళ్ళు ఇవన్నీ. అంటే మనం బట్టలు పిండినవి, బోళ్ళు తోమినవి అవన్నీ మోర్లకి కొత్త మోరి పోస్తుర్రు, అందులోకి పోవడానికి మేమైతే వేసినాం అన్నట్టు. ఇది గోడ పక్క ఎమ్మటే తీపిచ్చుకున్నారు వాళ్ళు మంచిగా. మా పని అదే. అక్కడ పైపులు జాయింట్ చేస్తుంటే నేను చిన్న వీడియో తీసిన. ఈరోజు పని దగ్గర అంతగానం బాగా పనేం లే, అంటే తొందరనే అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను ఏంటంటే ఇటు సైడ్ వస్తే నాకు కనకాంబరాల చెట్టు ఒకటే పెద్దగా కనబడ్డది. పూలన్నీ రాలిపోతున్నాయి. వాళ్ళిద్దరే ముసలోళ్ళు ఉంటారు. రాలిపోతుంటే నేను అడిగిన, అమ్మ పువ్వులు తెంపుకోవాలా అంటే, తెంపుకో బిడ్డ, పెట్టడ పెట్టుకోవడానికి ఎవరు లేరు, తెంపుకో, అన్నీ రాలిపోతున్నాయి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. నేను అందుకే నేను చిన్నగానైతే తెంపుకున్నా. చాలా పువ్వులు అయితే కింద రాలిపోయినాయి ఇట్లా. ఆ అమ్మకు అల్లుకోరాదట, పెట్టుకోరాదంట, కొన్ని పువ్వులు కూడా పెట్టుకోదట. నాకు ఎక్కువ నచ్చదు పువ్వులు పెట్టుకోవడం, తెంపుకోపో అమ్మ అని చెప్పేసి అంటే తెంపుకొచ్చుకున్నా. అంటే వాళ్ళకి పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళ దగ్గర ఉండరట, వాళ్ళు విజయవాడలో ఎక్కడో ఉంటారట వాళ్ళు. నేనైతే ఏవైతే పువ్వులు తెంపుకున్నా చాలానే వెళ్ళినాయి. చూస్తే ఒక్కటే చెట్టు ఒక్కటే చెట్టు కొమ్మలు ఇట్లా ఉన్నాయి అన్నట్టు. నాకెందుకో పూలలో పువ్వులు కనకాంబరాలు గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టము. ఏ పువ్వులు అడిగిన అడగకపోయినా ఈ పువ్వులు ఉంటే మాత్రం వాళ్ళని అడిగి మరి తెంపుకొచ్చుకుంటా నేనైతే. అడగకుండా తెంపుకోకూడదు, ఎందుకంటే పువ్వులు కదా, ఒక్కొక్కరు తిడతారు. చెట్ల మీద పూల చెట్ల మీద చేతులు వేస్తే అడిగి పర్మిషన్ ఇస్తేనే మనం తీసుకోవాలి తప్ప మనంతట మనం తెంపినామనుకో చెట్ల మీద చేతులు ఎందుకు వేసినావు అని చాలామంది తిడుతుంటారు, నాకు తెలుసు. అందుకని చెప్పేసి నేను వెయ్యలేదు. అలా అడిగినాకనే తెంపుకో బిడ్డ అంటేనే నేను తెంపుకున్నా. తెంపిస్తావని నేను ఫస్ట్ అడిగినా, లేదు నువ్వే తెంపుకో అని చెప్పేసి అన్నారు. నేనైతే ఇక్కడ తెంపుకొని అయితే పూలు అయితే అల్లుకున్నా. ఈ రక ఇన్ని పూలు అయితే అయినాయి నాకు. సో we ఈరోజు వీడియోనైతే ఇంతే. సో మా వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మా వీడియో. బాయ్.